బడి చాలా సంతోషం ఈరోజు ఒంగోలులో మా పల్లె తోసేనటువంటి రెస్టారెంట్ని ప్రారంభించడం దాని గౌరవనీయులు ఎంపీ శ్రీ మాగుండ శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ రామచంద్ర జగనార్దన్ గారు టూరిజం కార్పొరేట్ చైర్మన్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాను ఎందుకంటే మేము టూరిజంలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ రెస్టారెంట్స్ని ఎలా ప్రమోట్ చేయాలి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు టూరిజంని ఆంధ్రప్రదేశ్లో ఎలా ముందుకు తీసుకెళ్లాలి మీ క్రమం అందులో భాగంగా ఇక్కడ చూసినప్పుడు ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ ప్రమోట్ చేయాలని చూస్తున్నాము అలా వీళ్ళు ఇక్కడ మాపల్లె చూసిన చెప్పి మా మత్తుల స్వరాజ్ సాయి స్వరాజ్ భరత్ కుమార్ కూడా మీరు చూసినప్పుడు చాలా బాగా అట్మాస్ఫియర్ కానీ రెండు సిస్టమ్ ఒంగోలు ఒక డిఫరెంట్ లుక్ లో ఈ రెస్టారెంట్ ఉంది ఓన్లీ ఇక్కడ టిఫిన్స్ వరకు మాత్రమే వాళ్ళు చెప్తున్నారు హండ్రెడ్ టైప్స్ ఆఫ్ దోసెస్ డిఫరెంట్ టైప్స్ మా పిల్ల దోశ అనేటువంటిది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ దాన్ని ఇక్కడ ఒంగోలు పట్టణంలో ఏర్పాటు చేయటం ఆంబియన్స్ కానీ సిస్టమ్ కానీ ఇక్కడ చూస్తే అన్నీ కూడా బాగున్నాయి వీళ్ళందరూ కూడా అంటే ఇంత వెరైటీస్ ఒంగోలు టౌన్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇట్లా రెస్టారెంట్ రావాలి రిసార్ట్స్ కానీ రకరకాలు వస్తే ఒంగోలు అభివృద్ధికి ఎక్కడైతే హోటల్స్ బాగా డెవలప్ అవుతున్నాయో ఇట్ ఇండికేట్స్ ది డెవలప్మెంట్ ఆఫ్ ది సిటీ ఆ సిటీలో వచ్చేటువంటి మార్పులు ఏం జరుగుతుందో అంటే ఆ సిటీ అభివృద్ధి చెందుతుందని సంగీతం లేదంటే ఆ డెవలప్మెంట్ లేకపోతే ఇంత పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్ తోటి ఇంత వెరైటీస్ తోటి బహుశా నాకు తెలిసి ఒంగోలుప్రదమైనటువంటి రెస్టారెంట్ ఉంటుంది మరి మీ అందరూ కూడా సహకారంతో నేను కొన్ని టేస్ట్ చేసే దోశలు ఇడ్లీ చిట్ ఇడ్లీ అనేదో ఉంది ఆ చట్నీసి ఇంకొంచెం ఇవాళ హర్రీగా లాస్ట్ టైం అవటం కూడా ఒక బెటర్ పెర్ఫార్మెన్స్ ఉంటుందని చాలా చక్కగా ఇది అభివృద్ధి చెందుతుంది ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలు వాళ్ళందరూ కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ని అందించడానికి ముందుకు వచ్చినటువంటి మాపల్లె దోశ అనే పేరుతో మన సాయి స్వరాజ్యని అభినందిస్తున్నాను అదేవిధంగా వాళ్ళ బ్రదర్ భరత్ని మాకున్నటువంటి పరిచయం ఏంటంటే వీళ్ళ తాతగారు మా గ్రామానికి సంబంధించి రిటైర్డ్ ఎస్సీ ఫ్రమ్ వెంగినిపల్లి బల్బాజు గారని మేము మొదటి నుంచి కూడా మా గోహ తెలిసిన ఆ కుటుంబాల్లో మేము కూడా సన్నిహితంగా మొదలు మొదటి నుంచి వాళ్ళం రాజకీయంగా కూడా ఆ గ్రామాల్లో ఒకే ప్యాటర్న్లో నడుస్తూ ఉండేవాళ్ళము ఆ సంబంధాలు వాళ్ళు పిల్లలైనా నాకు యాక్చువల్ అందుకు పరిచయం లేదు ఆయన మా అన్న గారు ఇట్లా ప్రోగ్రామ్ ఉంది కూడా రావాలి ఎమ్మెల్యే గారు పిలిచినట్టు నిజంగా నాకు చాలా సంతోషమైంది మా గ్రామం నుంచి వచ్చిన సంబంధించినటువంటి వాళ్ళకి బ్రహ్మానమైనటువంటి రెస్టారెంట్ని పెట్టడం అనేది సంతోషం బాగా అభివృద్ధి చెందాలని మీ అందరు కూడా సహకరించాలని ఓ డిఫరెంట్ టేస్ట్ని ఒంగోలు పరిసర ప్రాంత ప్రజలకు అందించాలంటే కాన్సెప్ట్ నేను కమర్షియల్ అనేది కాదు కానీ బ్యాక్గ్రౌండ్ కమర్షియల్ యాక్టివిటీ కూడా లేకపోతే రన్ కావు ముందు ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్గా తీసుకుని ముందుకు వెళ్ళడం అనేది సంతోషించే పరిణామం ఆ విషయం దెమ్ గుడ్ సక్సెస్ మీ అందరి సహకారంతో ఈ మాపల్లి దోశ అనేది అనేటువంటి ప్రజలందరి దృష్టికి వెళ్ళి మంచి వెరైటీస్ టేస్ట్ ప్రజలకు అందే విధంగా కృషి చేయాలని మీరందరూ సహకరించాలని మీడియా మిత్రుల ద్వారా జనంగోలు పట్టిన ప్రజలు కోరుకున్నాను థ్యాంక్ యూ అనండి థ్యాంక్ యూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా బాలాజీ అంకుల్ గారికి మన ఎంపీ గారు మన ఎమ్మెల్యే గారు వీళ్ళ ముగ్గురికి నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను అలాగే ఈ ఫ్రాంచైజ్ తీసుకోవాల్సిన మెయిన్ రీజన్ ఏంటి అంటే మన చుట్టుపక్కల ఇలాంటి టేస్ట్ ఎక్కడా లేదు నేను చాలా చోట్ల టిఫిన్స్ చేశాను ఇంకోటి రాజమండ్రిలో ఉన్న ఆ ప్రతి సాంస్కృతిక పద్ధతి అంతా ఈ మన టిఫిన్స్లో ఉంటుంది ఒకసారి మీరు వచ్చి టేస్ట్ చేస్తే కానీ అది నేను చెప్తే అర్థం కాదు మన దగ్గర ఫేమస్ ఏంటంటే బటన్ ఇడ్లీ అని ఒకటి ఉంటుంది ఒకసారి తింటే ఆటోమేటిక్ మీరే సెకండ్ రోజు నుంచి మీరే వస్తారు ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా నాకు బిజినెస్లో చాలా ప్యాషన్ ఉండేది సో ఇప్పుడు ఈ సెక్టార్లో దిగి తర్వాత దీన్ని ఇంకా ఎస్టాబ్లిష్ చేద్దామని నా మెయిన్ గోల్ అది ఈ ఫ్రాంచైజ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ సో మీరు ముఖ్యంగా అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వచ్చి టేస్ట్ చూసి మీరు మాకు ఏదైనా ఉంటే చెప్పాలి బాగుంటే కూడా చెప్పాలి అట్లా చేయాలని నేను దగ్గర నుండి కోరుకుంటున్నాను నమస్కారం